అంతే కదా, అక్కడికి పోతే ఏదో వస్తుంది ఆశ. అంటే తక్కువ టైంలో ఎక్కువ రాబడి రావాలి అని ఆశపడుతూ ఉంటాం. కానీ మనం ఆశపడినా ఆశపడకపోయినా మనం చేసిన దాని ఫలితం మనమే పొందుతాము. దీనికోసం ఎక్కడికి వెళ్ళక్కర్లా. నేనైతే ఏం ఆలోచిస్తానో తెలుసా, Tirupati వెళ్ళాలి అన్నా లేకపోతే హిమాలయాలు వెళ్ళాలన్నా మన వాళ్ళందరూ టూర్లు పెడతా ఉంటారు.
Disconnected.
అందరు నువ్వు రావా, నువ్వు వెళ్ళట్లేదా అని అంటూ ఉంటారు. ఏం వెళ్ళను, వెళ్తే ఏమొచ్చిద్ది? ఈ శరీరాన్ని మొయ్యాలి, లగేజీ మొయ్యాలి, పోతే రెండేళ్ళు మూడేళ్ళు పదివేలు ఖర్చు అవుతుంది. ఆ పదివేలు పెట్టి నేను ఒక వంద మంది భోజనాలు పెడితే పుణ్యం వచ్చింది కదా నాకు. మీకన్నా తెలియగలదని నేనే నేను పుణ్యం సంపాదించుకుంటున్నాను, నాకేం చూడాలని ఏమి లేదు. మీరు చూడలేదు కాబట్టి మీరు వెళ్ళండి, అది మీ ఇష్టం, వద్దని నేను అన్నాను. కానీ నిజమే, నేను ధ్యానంలోకి రాకముందే నేను కొన్ని నియమాలు, పత్రికా నియమాలు పాటిస్తూ వచ్చా. షిరిడి వెళ్ళాను, తిరుపతి వెళ్ళా. తిరుపతి ఎలా నడిచి వెళ్ళాను అనమాట, మెట్లెక్కి వెళ్ళాను అనమాట. వెళ్ళి ఇక్కడ టికెట్ లైన్లో నుంచొని టికెట్లు బుక్ చేసుకొని లగేజీలు సర్దుకొని తినటానికి అన్నీ సర్దుకొని వెళ్ళి మెట్లెక్కి పైకి వెళ్తే అక్కడికి పోగానే ఒక నిమిషం చూడగానే లాగేస్తారు. ఆ నిమిషం అయినా కళ్ళు తెరుస్తామంటే కళ్ళు మోస్తాము, కళ్ళు మూసేది మనమే, వాళ్ళు లాగేస్తారు. నాకు పక్కకు వచ్చాను, ఏంది ఇంత ఈ ఈ క్షణం కోసం నేను అంత దూరం నుంచి వచ్చింది, మా ఊళ్ళో లేవా నువ్వు? ఇలాగే అడిగా ఆయన వెంకటేశ్వర స్వామి, మా ఊళ్ళో కూడా నువ్వు ఉన్నావు కదా, మా ఊళ్ళో ఉన్న నీ దగ్గరికి వస్తా, మా ఊళ్ళో ఉన్న నీ దగ్గరికి వస్తే ఇక్కడికైతే రాను నేను. ఇంత ఖర్చు పెట్టుకొని వస్తే నిమిషం కూడా నన్ను చూడనే లేదు, మా ఊళ్ళో అనుకోని కనీసం రెండు నిమిషాలైనా చూడనిస్తా. కాబట్టి మా ఊర్లో ఉన్న నీ దగ్గరికి వస్తా కానీ నీ ఇక్కడున్న నీ దగ్గరికి రాను. ఇక్కడే నువ్వు వరాలు ఇస్తావా? ఇక్కడికి వస్తే వరాలు ఇచ్చే నువ్వు దేవుడు కాదు కదా. నువ్వు దేవుడు అయినప్పుడు అందరినీ ఒకలాగే చూస్తావు కదా. ఇలా ధ్యానంలోకి రాకముందే నేను ఆయనతోటి వెంకటేశ్వర స్వామితోటి ఇలా అనుకొని తిరుపతి నుండి వచ్చేసి, అప్పటికి ఇప్పటికి నేను తిరుపతి క్లాసులకు వెళ్తాను కానీ పైకి కొండపైకి అయితే వెళ్ళాల ఇంతవరకు. మా వాళ్ళు అడుగుతూ ఉంటే ఇదే సమాధానం చెప్తా. ఒక వంద రూపాయలు ఉన్నాయనుకో, నాకు ఒక నూనె ప్యాకెట్ వచ్చింది, అలా ఆలోచి ఆలోచిస్తా. అందుకని భోజనం ఎక్కడ ఉంది అన్నా ముందుకు ఎందుకు వస్తాను అంటే పుణ్యం సంపాదించుకోవాలన్న ఆశ. ఎందుకు అని అంటే మొన్న ఐదో తారీఖున నిజాంపేట రోడ్డుకి నూట పది సంవత్సరాలు సదానందగిరి గారు వచ్చారు. హిమాలయాల్లో ధ్యానం చేసి ఈ మధ్య మన సొసైటీలో అన్ని చోట్లకి వెళ్తున్నారు. ఆయన ఒక చిన్న కథ చెప్పారు, నాకు చాలా బాగా నచ్చింది. ఏమిటి అని అంటే, ఒక ఆయన రామనామ స్మరణ చేస్తూ ఉంటాడట. ఒక ఆయన మంచి మాటలు చెప్తూ ఉంటాడు, మంచి పనులు చేస్తూ ఉంటాడు. ఆయనకి ఇంత పెద్ద మేకు కాళ్ళలో గుచ్చుకొని రక్తం కారుతూ ఉంటుంది.
ఇంకొక ఆయన చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడతాడు, చెడ్డ పనులు చేస్తూ ఉంటాడు. ఇలా ఒక పిరమిడో దేవాలయమో ఏదో ఒక పవిత్రమైన స్థలం, అది పది మందికి ఉపయోగపడేది, పోయి అక్కడ పోయి యూరిన్ పాస్ చేస్తూ ఉంటాడు అనమాట. చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, ఇదిగోండి పిచ్చా చేదస్తమా, ఆ మాత్రం బుద్ధి లేదా అని మనం అంటూ ఉంటాం అనమాట. అయితే ఆ చెడ్డ పని చేసే ఆయనకి గాలి వీచేటప్పటికి ఒక వెయ్యి రూపాయల నోటు వచ్చి మొహానికి అతుకు తీసి చూస్తాడు. చూసి వెయ్యి రూపాయల నోటు తీసి లోపల పెట్టుకుంటాడు. అక్కడ ఒక గురువు శిష్యులు ఇద్దరు ఉంటారనమాట. ఆ గురువు ఈ రెండు సంఘటనలు చూసి లెగిసి వెళ్తూ పైకి ఆకాశంలో చూస్తూ ఏమిటయ్యా నీ లీలలో అని అనుకుంటూ ముందుకెళ్తాడు. ఈ చూస్తున్న పక్కన ఇంకో శిష్యుడికి ఏది అర్థం కాదు. రామనామ స్మరణ చేసి మంచి మాటలు చెప్పేవాడికేమో ముళ్ళు పెద్ద మేగుచ్చుకొని రక్తం కారుతా ఉంది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి చెడ్డ చెడ్డ పనులు చేసేవాడికేమో వెయ్యి రూపాయలు వచ్చి ఆ వచ్చింది. ఈ చూస్తున్న గురువేమో ఏమీ చెప్పకుండా పైకి ఆకాశంలో ఎవరు లేరు కదా, ఆయన ఏదో ఎవరో ఉన్నట్టు ఆయన మాట్లాడుతున్నాడు. ఇది అర్థం కాక గురువు గారిని అడుగుతాడనమాట, ఏంటి గురువు గారు ఇది అని. అప్పుడు ఆ గురువు గారు చెప్తారనమాట, ఏంటి అని అంటే ఈ రామనామ స్మరణ చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి ఈ జన్మలో పుణ్యకార్యాలే చేశాడు, మంచి మాటలే మాట్లాడాడు, మంచి పనులే చేశాడు. కానీ గతంలో చాలా చెడ్డ కర్మలు చేశాడు, చాలా చెడ్డ కర్మలు చేశాడు. ఈ జన్మలో మనలాగా ధ్యానం చేశాడు కాబట్టి, మనలాగా మంచి మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి, ఈ మంచి మాటల వల్ల ఆ చెడ్డ కర్మలంతా కరిగిచ్చేసుకున్నాడు. మనం మా మంచి మాట చెప్పే కొద్దీ ఆ చెడ్డ కర్మ తరుగుతూ వచ్చింది, తరుగుతూ వచ్చింది. ఇంకా చివరికి కొంచెం ఉంది కాబట్టి ఆ కొంచాన్ని కూడా ఈ రోజుతో ఫినిష్ చేయాలి అని చెప్పి ఆ కాల్లో మేగుచ్చుకోవటం, ఆ రక్తం కారటం, అంటే గత జన్మలో అతను చేసినటువంటి చెడ్డ కర్మ మొత్తం కరిగిపోయింది. ఇక్కడ ఇంకో వ్యక్తి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి చెడ్డ చెడ్డ పనులు చేస్తున్నాడు కదా, ఇతను గత జన్మలో చాలా మంచి కర్మ చేశాడు, చాలా మంచి కర్మ చేశాడు. కానీ ఈ జన్మలో అవేర్నెస్ లేకపోవటం వల్ల, ఎరుక లేకపోవటం వల్ల ఇప్పుడు ఆ మంచి అంతా కరిగించుకున్నాడు. తను ఒక చెడ్డ పని చేశాడా, ఆ మంచి కొంచెం కరిగింది. పిచ్చి మాట మాట్లాడా, ఆ చెడ్డగా ఆ మంచి అంతా కరుగుతూ కరుగుతూ వచ్చి చివరికి వెయ్యి రూపాయలంత మంచి మిగిలితే ఆ విధికి ఇసుకు పుట్టేసి ఇదిగో నీ వెయ్యి రూపాయలు నీవే ఉంచుకొని మన మొహాన కొట్టి.
సో దీన్ని బట్టి మనకి ఏమర్థమయ్యింది? ఎవరు ఏం చేసినా ఏ జన్మలో చేసినా తిరిగి మనమే పొందుతాం. ఆ అమ్మ రాలేదు, ఈ అమ్మ రాలేదు, నేను వద్దాం అనుకున్నా, నేను చేద్దాం అనుకున్నా, వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు అని మనం వాళ్ళ మీద వీళ్ళ మీద వేస్తాం. కాదు, ఎవరు చేసింది వాళ్ళదే. మనం ఏమన్నా మా ఇంట్లో ఒప్పుకోలేదండి, మా ఆయన ఒప్పుకోలేదండి అని ఇంట్లో వాళ్ళ మీద వేసేస్తా ఉంటాం. తప్పు. అరగంట టైం దొరికినా గంట టైం దొరికినా కళ్ళు మూసుకొని కూర్చోవాలి. అప్పుడు మనకి అవేర్నెస్ వస్తుంది, ఎరుకు వస్తుంది. ఏం చెయ్యాలో ఏం చేయకూడదో, ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో, ఏం చేస్తే ఎలా ఉంటామన్న అవేర్నెస్ మనకు వస్తే ఎవరి అవేర్నెస్ కొద్దీ ఎవరు ఏం చేయాలో అది చేస్తారు, అంతే. అందుకని నాకు ఎక్కడికైనా టూర్లు వెళ్ళాలన్నా ఎందుకు ఇష్టం ఉండదు అంటే ఇది ఇష్టం. ఇప్పుడు నేను సంపాదించుకోవాలి, ఏ జన్మలో ఏ కర్మ చేశానో తెలియదు. పోనీ వెనకమాల ఏమైనా మంచి మూటలు ఉన్నాయా చెడ్డ మూటలు ఉన్నాయా చూద్దామంటే మూడో కన్ను లేదు, నాలుగో కన్ను లేదు, ఉన్న రెండు కళ్ళే వయసు రీత్యా మసకలు వస్తున్నాయి. మరి అంతే కదా. అందుకని సరే ఈ జన్మలో ఈ తెలివి వచ్చింది, గతంలో ఈ తెలివి ఉందో లేదో తెలియదు, సరే ఏదన్నా ఉండని ఓ మంచి మాట చెబితే పుణ్యమే వచ్చింది కదా, పాపం కరిగిద్ది కదా. ఉందంటే ఉంటే పాపం కరిగిద్ది, లేదా పుణ్యం పెరిగిద్ది, అది ఏ రోజుకైనా నాకేగా వచ్చేది అన్న ఉద్దేశంతో ఎవరు ఎంత దూరం పిలిచినా క్లాస్ చెప్పడానికి, నా అనుభవాన్ని షేర్ చేసుకోవటానికి ఎందుకు వెళ్తాను అంటే ఇది కారణం, అంతకుమించి ఏమీ లేదు. ఇది మొన్న సదానందగిరి గారు చెప్తే నాకు చాలా బాగా నచ్చింది, నేను చాలా బాగా కనెక్ట్ అయ్యాను. వాస్తవం అదే కదా అనేసి. మరి ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చింది మీ అందరికీ తెలుసు, అయినా మరొక్కసారి తెలియచెప్పుకోవటానికి, ఒకరినొకళ్ళ నుంచి ఆ ఎనర్జీ ఆ నాలెడ్జి షేర్ చేసుకోవటానికే. మనందరికీ తెలుసు కైలాసపురిలో పత్రిజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు పదకొండు రోజుల పాటు ఓ అద్భుతమైన కార్యక్రమాన్ని మన అందరం కలిసి నిర్వహించుకోబోతున్నాం. ఇది ఒక ట్రస్ట్ వాళ్ళు చేసేది కాదు, మనందరము. పత్రి సార్ చెప్పారు. ఇది ఒకసారి ఒకళ్ళు అడిగారు, ఒక బాగా కోటీశ్వరుడు వచ్చారు ఒక దగ్గరికి, ఎందుకండి జనాలందరినీ బుక్స్ ఇచ్చి అలా డొనేషన్ అని పంపటం, ఆ మూడు కోట్లు నాలుగు కోట్లు ఐదు కోట్లు ఎంతో అవుతుంది కదా, నేనే ఇచ్చేస్తాను అని. ఈ సంవత్సరం నువ్వు ఇస్తావు ఓకే, కానీ ఈ సంవత్సరం కాదు ప్రతి సంవత్సరం ఇచ్చేవాళ్ళు ఉన్నారు మన దగ్గర కోటీశ్వర్లు. కానీ పత్రిగారు ఒప్పుకోలే. ఎందుకు అని అంటే ఇది అందరి కర్మల్ని దగ్ధం చేయటానికి చేసేటటువంటి కార్యక్రమం, నీ ఒక్కడిది కాదు. ఇది పిరమిడ్ మాస్టర్లు అందరూ కలిసి చేసేది కాబట్టి ఇది అందరూ ఎంత ఎక్కువ మంది ఇన్వాల్వ్ అయితే అంత యజ్ఞం సక్సెస్ అవుతుంది అని పత్రి సార్ చెప్పారు.
కాబట్టి మనం అందరి దగ్గరికి వెళ్ళాల్సిందే, మనం చేయాల్సింది. ఈసారి యాగంలో ఓ ప్రత్యేకత ఏంటంటే, రెండు ప్రత్యేకతలు ఉన్నాయండి ఈసారి యాగంలో. ఏంటంటే ఆరు గంటల ధ్యానం, ఉదయం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ధ్యానం, అది ఎప్పుడు చేసేటటువంటిది. మళ్ళీ మధ్యాహ్నం మూడు నుంచి ఐదు గంటల వరకు అంటే రెండు గంటలు ధ్యానం. రాత్రి పాట మనకి ఇప్పటిదాకా పాటలు స్టేజీల మీద ఏం పాటలు, సినిమా పాటలు, లక్స్ పాప లక్స్ పాప అయ్యో ఈ పాపో ఏ పాపో ఉన్నాయి కదా పాటలు. జనాలు కొంతమందికి బోరు కొడుతుంది, కొంతమందికి హుషారు వస్తుంది. సో ఇప్పుడు ఈ సంవత్సరం ఏం చేశారు, మన ఆధ్యాత్మిక ప్రోగ్రాం కాబట్టి ఇక నుంచి మనం ధ్యానమే పెట్టాలి అని రాత్రి తొమ్మిది నుంచి పది గంటల వరకు ధ్యానం పెట్టారు. అంటే రోజుకి ఆరు గంటల పాటు ఆ పాటలు పోయినాయి, ధ్యానం వచ్చింది. అంటే ఎంత గొప్ప మార్పు జరిగింది ఇక్కడ, మార్పు జరిగింది కదా. ఇది ఒక సరికొత్త మార్పు, చాలా అద్భుతం అనిపించింది. సో ఆరు గంటల పాటు ధ్యానం. ఓకే, ఇది ఇవాళ చేసాంగా ఆరు గంటల ధ్యానం అని మీరు అనుకుంటారేమో. ఇవాళ ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు, ఆరు గంటల ధ్యానం పెట్టారు కదా మమతా రమేష్ వాళ్ళు. ఇది కాదు, అక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు ధ్యానం చేసి అక్కడ ఏ కార్యక్రమాలు ఉండవు కాబట్టి వెళ్ళి మెదలకుండా వెళ్ళి మన అకామిడేషన్లో పడుకుంటాం. మాట్లాడతామా? మాట్లాడటానికి ఎవరుంటారు? సరే, ఇది మన అకామిడేషను, కానీ నలుగురు పడుకున్నారు. మనం మాట్లాడుతుంటే వాళ్ళు ఏమంటారు, మనకే మనసు రాదు, వాళ్ళందరూ నిద్రపోతున్నారు, మనం ఎందుకు మాట్లాడాలి, మనం కూడా సైలెంట్గా ధ్యానం చేస్తాం, లేదా మళ్ళీ పడుకుంటాం తప్ప మాటలు రావు. మాట్లాడుతూ ఉంటేనే నీ మనసు, నీ ఫ్రీక్వెన్సీ ఇప్పుడు దాకా ధ్యానం చేసినటువంటి ఆ ఫ్రీక్వెన్సీ డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నువ్వు అదే కంటిన్యూగా నువ్వు పడుకున్నావు అనుకోండి, ఈ ధ్యాన స్థితిలోనే ఆ నిద్ర సాగుతుంది. మళ్ళీ తెల్లవారి ఉదయం ఐదు గంటల నుండే ఎనిమిది గంటల వరకు ధ్యానం చేస్తాం. నువ్వు నాలుగింటికి లేచి స్నానం చేస్తావంటే హడావుడికి వెళ్తావు, స్నానం చేస్తావు తప్ప అప్పుడు ముచ్చట్లు పెట్టావు. లేదా వాష్రూమ్కి వెళ్ళొచ్చి మళ్ళీ ధ్యానంలోనే కూర్చుంటావు. అంటే రాత్రి తొమ్మిది గంటల నుండి ఉదయం ఎనిమిది గంటల వరకు కూడా నువ్వు అదే ధ్యాన స్థితిలో అదే యోగ నిద్రతో ఉంటావు. నీ బాడీ ఫ్రీక్వెన్సీని మెయింటైన్ చేయగలుగుతావు. అలా పదకొండు గంటల పాటు పదకొండు రోజుల పాటు మనం అదే ఒకే ఫ్రీక్వెన్సీలో మనం ఉన్నాము అని అంటే మన ఆత్మ ఎంత పరిణామం జరుగుతుంది, మనలో ఎంత మార్పు జరుగుతుంది, మన ఆలోచనలో, మన మాటల్లో, మన బిహేవియర్లో ఎంత మార్పు జరుగుతుందండి. ఇది ఒక్కొక్కళ్ళకి, ఇది ఎవరు శ్రద్ధని బట్టి వాళ్ళకి జరిగేటటువంటి మార్పు. ఇది ఒక గొప్ప అవకాశం, గొప్ప పరిణామం మనకి ఈసారి అక్కడ. సో కాబట్టి ఈ పదకొండు రోజుల ధ్యానాన్ని, ఈ యోగ నిద్రని దయచేసి ఎవరు మిస్ అవ్వద్దు. మనం ఎలాగో వస్తాము, ప్రతి సంవత్సరం మనం ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ఎలాగో వస్తాం. కానీ కొత్త వాళ్ళని కలుద్దాం, కొత్త వాళ్ళని పిలుద్దాం. వాడికి ధ్యానం తెలియదు, మాంసం తింటాడు, అయినా పిలుద్దాం. వాడు రాడు అయినా పిలుస్తాం. ఎందుకు అని అంటే మనం ఈరోజు ఒక బీజం వేస్తున్నాం, ఒక ఇత్తనం వేస్తున్నాం. వాళ్ళ ఇత్తనం వేస్తామండి, తెల్లారేసరికి చెట్టు వస్తుందా? కాయలు కాస్తాయా? లేదు కదా.
దానికి కొంత సమయం పడుతుంది. ఇవాళ మనం వేసిన ఇత్తనం రేపటికి పెద్ద.